Hello hello welcome to Geetha Saramsam. చెప్పాను కదా Guntakal లో ఎగ్జిబిషన్ జరిగిందని. సో స్కూల్ పిల్లలందరూ వచ్చారు ఇక్కడికి. నాతో పాటు మా అమ్మమ్మ తాతగారు కూడా వచ్చారు. నేను ఫుల్ వీడియోని పార్ట్స్ కింద నేను అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా ఉన్నాయి ఇందులో. సో ఎంటర్ అయ్యాక స్టార్టింగ్ వచ్చేసి స్టీమ్ లోకోమోటివ్, ఇవన్నీ కూడా లోకోమోటివ్స్. ఇక్కడ ఇంజిన్స్ మోడల్స్ పెట్టారు, ఫొటోస్ అన్నీ చాలా పాతవి అవి ఉన్నాయి. ఇంకా డీజిల్ లోకోమోటివ్ మోడల్ ఇది. తర్వాత నాల్కో అల్యూమినియం పౌడర్ ట్యాంకర్. సో ఇవి వ్యాగన్స్ అనమాట. ఇందులో అల్యూమినా ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పి వాడేవాళ్ళు. ఇంకా ఇదేమో టెక్నాలజీ యూజ్ చేస్తూ కంప్యూటరైజ్డ్ డీజిల్ లోకోమోటివ్స్, ఇది ఆ మోడల్. తర్వాత ఇది ఎలక్ట్రిక్ లోకోమోటివ్.
ఇది నైన్టీన్ ట్వంటీ సెవెన్ చూడు. అవి వేరు, ఇవి వేరు.
ఇప్పుడు తయారైన
Nineteen fourteen, nineteen eighty seven, nineteen eighty nine, nineteen twenty five. ఇది nineteen nought five, nineteen twenty five.
So ఇక్కడ అలాగా చాలా పాత మోడల్స్ నుండి ఉన్నవన్నీ కూడా ఫొటోస్ పెట్టారు. అందరూ ఇలా చేతులు పెట్టి పాడు చేస్తారని చెప్పి అంత మొత్తం కవర్ వేసేసారు. అక్కడ పైన పడుతున్న లైట్ రిఫ్లెక్షన్ వల్ల కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది వీడియో. ఇక్కడ నుండి కొన్ని కరెన్సీ స్టార్ట్ అయ్యాయి, అంగోలా, సౌత్ ఆఫ్రికా అండ్ డినామినేషన్స్లో కూడా ఇచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే కంట్రీ కరెన్సీ నేమ్స్ కూడా ఇచ్చారు చూడండి. ర్యాండ్స్ అంటే ten rands, fifty rands, hundred rands, ఆ నోట్స్ అన్నీ కూడా ఉన్నాయి, కరెన్సీ నోట్స్. సో ఇదేమో రుమేనియాది, అండ్ ఏమో ఖతర్, ఇంకా స్విట్జర్లాండ్, ఇలా చాలా కంట్రీస్ ఉన్నాయి. కొన్ని నేను మెన్షన్ చేస్తున్నాను, కొన్ని చేయట్లేదు. అండ్ ఇందులో నేను ఏంటంటే వీడియో చూ తీయడం కంటే కూడా ఫస్ట్ అవన్నీ చూసాను కొన్ని. అండ్ ఆ కంట్రీకి సంబంధించిన ఇంపార్టెంట్వి నోట్స్ మీద ప్రింట్ చేస్తారు కదా, సో నేను ఇక్కడ ఏవైనా ఉంటే అప్పటికప్పుడు మెన్షన్ చేస్తాను చూడండి. ఇవి నైజీరియా కంట్రీ ఇవి. అండ్ తర్వాత ఇదేమో అజర్బైజాన్, ఇదేమో జర్మనీ.
అండ్ ఇవేమో సౌత్ కొరియాకి సంబంధించినవి. యాక్చువల్గా ఏంటంటే టూ టేబుల్స్ మీద అలా పైనుండి కింద వరకు పెట్టారు. చాలా బెండ్ అయితే కానీ కనిపించట్లేదు. అప్పటికి కొంచెం ఏదో ట్రై చేస్తే సౌత్ కొరియా అని కొన్ని అలా తెలుస్తూ ఉన్నాయి. మా అమ్మ, అమ్మమ్మ అండ్ తాతగారు, నాన్న అయితే చాలా ఇంట్రెస్ట్గా ప్రతిదీ అన్ని చూస్తున్నారు. ఇంకా ఇవన్నీ కవర్ చేయాలన్నమాట. పాపం వాళ్ళు మార్నింగ్ ట్రైన్ ఎక్కి కర్నూలు నుండి ట్రావెల్ చేసి జస్ట్ మధ్యాహ్నం వచ్చి భోజనం చేసుకుని బయలుదేరిపారు. ఇక్కడ చూసారు కదా Soviet Russia.
Sense of direction, give me a sense of direction, give me a sense, give me a sense, give me a sense of forward motion. 'Cause we need to keep on going, 'cause we need to keep on going.
ఇక ఇదేమో యుగాండా కరెన్సీస్ చూడండి, వీటి మీద ఇలా కూడా మెన్షన్ అయి ఉంది. ఇది బ్యాంక్ ఆఫ్ యుగాండా. అలా ఏ కంట్రీకి ఆ కంట్రీకి ఉంటుంది కదా, ఇది కూడా మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నవేమో వియత్నాం కంట్రీది. అక్కడ అదే పాయింట్ చేస్తున్నాను, ఆ కవర్స్ వల్ల సరిగా తెలియట్లేదు కదా. ఇక ఈ నెక్స్ట్ వచ్చినవన్నీ కూడా జింబాబ్వే. ఆ జింబాబ్వే కింద అవేమో మడగాస్కర్. అండ్ ఇక్కడ నుండి మొత్తం ఆ లాస్ట్ వరకు అన్ని కరెన్సీసే. మొత్తం కలర్ఫుల్గా ఉంది కదా టేబుల్ అంతా. కాయిన్స్ అయితే నాకు దగ్గరగా ఉన్నవి తప్ప ఏమీ అర్థం కాలేదు. టర్కీ, యుఎస్ఏ డాలర్ అలాగా వాళ్ళని అడుగుదామన్నా అక్కడ ఎవ్వరూ లేకుండే మా దగ్గర. సో నేను చాలా ట్రై చేశాను, నాకు డిస్టెన్స్గా ఉన్నవేమో అస్సలు అర్థం కాలేదు. ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ప్యాక్ చేసిన కవర్ లాగా ఉంది అండ్ దాని మీద ఈ కవర్ మొత్తం రింకిల్స్ వచ్చాయి. సో అస్సలు క్లారిటీ లేదు. ఇక్కడ ఏంటంటే కొన్ని మంచి విషయాలు అవి పెట్టారు. Secret of success, fun with states ఇలాగా. సో ఇవన్నీ కూడా చదవడానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడేమో ఇంపార్టెంట్ పర్సన్స్వి టెన్ రూపీస్ నోట్ మీద date of birth and date of death death ఉంటుంది కదా, జన్ జననం మరియు మరణం, ఆ డేట్స్ అనమాట. నేను కొంతమంది మెన్షన్ చేశాను. శ్రీ దామోదరం సంజీవయ్య, బెజవాడ గోపాల్ రెడ్డి, పొట్టి శ్రీరాములు గారిది, అలాగే ఇక్కడేమో శ్రీ నీలం సంజీవరెడ్డి, అలాగే కాసు బ్రహ్మానందరెడ్డి, అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మర్రి చెన్నారెడ్డి, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి అంట, టంగుటూరి ప్రకాశం పంతులు. పైన కాయిన్స్ అన్ని ఏంటంటే బిఫోర్ ఇండిపెండెన్స్వి, ఈస్ట్ ఇండియా కంపెనీ ఎరావి.
Just give me what I need.
I'd give anything
And ఇక్కడ చూడండి ఎన్టీ రామారావు గారిది, శ్రీమతి సరోజిని నాయుడుది, Jandhyala Papayya Sastry and Gurajada Apparao.
what I want, and I'll be your way.
ఇక్కడున్న కొన్ని కాయిన్స్ మా అమ్మమ్మ వాళ్ళు కూడా వాడారు. వన్ ట్వెల్త్ అన్న, one by one one by sixteen అన్న, అంటే that is equal to one by one ninety two rupee అంట. సో అప్పుడు డినామినేషన్స్ అలా ఉండేవి. అలాగే ఒక హోల్ ఉంటుంది, అది కాని చిల్లు కాని అనేవాళ్ళు. ఇక్కడ చూడండి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది, అలాగే దుర్గాబాయి దేశ్ముఖ్ సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ silver coins, pure silver coins. So ఇవన్నీ కూడా ఇంకా కాయిన్స్కి రిలేటెడ్ అయిన వీడియో. అక్కడ ఇంకా చాలా ఫోటోగ్రాఫ్స్ కూడా ఉన్నాయి, కానీ నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. మరి అవేంటో నేను చూడలేదు, అప్పటికే ఇంకా టైం చాలా అయిపోతుందని. సో దీని కంటిన్యూయేషన్ వీడియోస్ నేను మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక like, share and subscribe to my channel. Keep watching my videos. Bye bye.